నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి మరియు మోపూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో వెంకటగిరిలో సోమవారం నాడు మెగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ శాకాహారాన్ని తీసుకోవాలి, మాంసాహారాన్ని విడనాడాలి అనే నినాదంతో ర్యాలీ చేశారు. ఈ నెల 25, 26 తారీఖుల్లో వెంకటగిరిలో జరగబోయేటటువంటి పోలేరమ్మ జాతర సందర్భంగా జంతుబలులు నిషేధించి గుమ్మడికాయలతో పోలేరమ్మని ఘనంగా ప్రార్థించి వారి మొక్కుబడులు చెల్లించవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ సీనియర్ మాస్టర్ శ్రీమతి పద్మావతి, రామాంజనేయులు, ఎస్ రాజగోపాల్, ఏ రమణయ్య, కె చెంచు కృష్ణయ్య, పివి రత్నం, జి శోభారాణి, పిహెచ్ శివ, వి బాలసుబ్రహ్మణ్యం, జె సుధా, జి సుజాత, టి లక్ష్మి. అదేవిధంగా ప్రొద్దుటూరు, గూడూరు, నాయుడుపేట, తిరుపతి ప్రాంతాల నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
చక్కగా మెసేజ్ ఇవ్వండి.
పిరమిడ్ జగత్కే గాంధీజీ మార్గం, గాంధీజీ మార్గం, బుద్ధుని మార్గం, మార్గం, అల్లా మార్గం, జై శాకాహార జగత్కే. అహింస, అహింస.
జై శాకాహార జగత్కి.
శవమైతాది. ఊరి చివరిన పడేయాల్సిన శవాలను మనం కడుపులో వేసుకుంటున్నాం. మన కడుపు ఏమైనా శ్మశానమా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. 72 గంటలు జీర్ణం అవ్వదు. మరి తింటూనే ఉన్నాం. ఈ బాడీ ఏమైపోవాలండి? పెట్రోల్ వేసే బండిలో మరి డీజిల్ వేస్తే పనిచేస్తుందా? మనం శాకాహార దేహంలో మాంసం వేస్తే పని చెయ్యదు కాక చెయ్యదు. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించి శాకాహారం తీసుకోవాల్సిందిగా.
అమ్మవారు జాతరొచ్చరారండయ్యో కదలి రారండమ్మో, పోలేరమ్మ జాతరొచ్చరారండమ్మో కదలి రారండయ్యో. భక్ష భోజనము చేసి బోనాలు అమ్మకెత్తి, భక్ష భోజనము చేసి బోనాలు అమ్మకెత్తి, జంతు బలి మానేసి జీవహింస రూపమాపే, జంతు బలి మానేసి జీవహింస రూపమా, సర్వ ప్రాణుల పట్ల కరుణ కలిగి ఉందామే, అమలా కరుణతో ఉందామే. అమ్మవారు జాతరొచ్చరారండయ్యో కదలి రారండమ్మో, బతుకమ్మ పండగొచ్చరారండయ్యో కదలి రారండమ్మో, అమ్మవారు జాతరొచ్చరారండయ్యో కదలి రారండమ్మో, నవదుర్గల వేడుకాయ రారండమ్మో కదలి.
రారండమ్మో. అందరికి నమస్కారం. మాస్టర్, మన వెంకటగిరిలో పోలేరమ్మ జాతర సందర్భంగా మరి అందరు తెలుసుకోవాల్సింది, మరి సర్వ ప్రాణి సుఖశాంతులతో వర్ధిల్లాలని సదుద్దేశంతో పిఎస్ఎస్ మహాకరుణ శాకాహార ర్యాలీ సద్భావన యాత్ర సుదూర ప్రాంతాల నుంచి వెంకటగిరి మాస్టర్లు కూడా వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున శాకాహార ర్యాలీ చేస్తున్నారు. మాస్టర్స్ నిజమైన అన్నదానము మరి శాకాహారంతోనే అన్నదానం చేయాలి. మాంసము తీసుకోవడం వల్ల ఎన్నో రకాల జబ్బులు వచ్చి పడుతున్నాయి. మరి ఆ వ్యాధులకు గుర్తు కూడా తెలియలేని పరిస్థితి, వాటికి వైద్యం చేయడానికి అంతు చిక్కడం లేదు. అందుకే అసలైన వైద్యం ధ్యానం. ధ్యానం చేస్తే సర్వరోగ నివారణి. అందుకే ఎటువంటి రోగమైనా మొండి జబ్బులైనా ధ్యానంతో సాధ్యము. శాకాహారము అమృతాహారం. శాకాహార దేహం లేక ఎటువంటి జబ్బులు రావు. కనుక ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి శాకాహారులు కావాలని, మరి ఆ పోలేరమ్మ తల్లి కూడా శాకాంబరి దేవేనని గుర్తించాలని, దేవతలందరూ దేవుళ్ళందరూ శాకాహారులే, యోగులందరూ శాకాహారులే. ప్రతి ఒక్కరూ శాకాహారం అమృత ఆహారాన్ని మన రైతు బిడ్డ చెమటోర్చి దుక్కు దున్నించిన ఆహారం శాకాహారం. రైతులు గౌరవించాలంటే రక్త మాంసాలు కలుపుకొని తినకూడదు. అందుకే ప్రతి ఒక్కరూ శాకాహారం అమృత ఆహారాన్ని తీసుకోవాలని కోరుకుంటూ మా గురుదేవులు సంకల్పించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులు అమ్మ స్వర్ణమాలమ్మ సంకల్పంపై పిఎస్ఎస్ఎం మూమెంట్ నిత్యము ప్రతి ఒక్కరు శ్వాస ఉన్నంత వరకు మరి చిట్ట చివరి వ్యక్తి ధ్యాని శాకాహార వరకు శాకాహార ర్యాలీలు జరుగుతూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాం. జై శాకాహార జగత్.
తారీఖులో వెంకటగిరి పోలేరమ్మ జాతర ఘనంగా జరుగుతుంది. దీన్ని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా అనేక జంతు బలులు అనేటువంటి జరగడం జరుగుతుంది.
జీవహింస మహాపాపం. జీవులు ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి, మూగ జీవాలను మూగ జీవాలను.
గుమ్మడికాయల్ని కొట్టి పోలేరమ్మని ప్రార్థించవలసిందిగా, ఘనంగా పోలేరమ్మ జాతరని శాంతియుతంగా శాకాహారంతో జరపవలసిందిగా పిఎస్ఎస్ఎం వెంకటగిరి తరఫున కోరుతున్నాం. జై ధ్యాన జగత్కి.